ప్రభుత్వం 5 సంవత్సరాలలోపు పిల్లలందరినీ అంగన్వాడీలోనే కొనసాగించాలని సిఐటియు తొగుట మండల కన్వీనర్ వసంత డిమాండ్ చేశారు. 5 సంవత్సరాల లోపు పిల్లలకు పౌష్టికాహారాన్ని అందించే ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాలను బలోపేతం చేయాలన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని స్థానిక మండల వనరుల కేంద్రంలో మండల విద్యాధికారి నర్సయ్యకు అంగన్వాడీ టీచర్లు ఈ మేరకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 5 సంవత్సరాలలోపు పిల్లలను అంగన్వాడీలలో కొనసాగించి అంగన్వాడీలను బలోపేతం చేయాలని డిమాండ్ చేశారు. 5 సంవత్సరాలలోపు పిల్లలకు కావాల్సిన పౌష్టికాహారం అంగన్వాడీలో మాత్రమే అందించడం జరుగుతుందని, ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలకు సొంత భవనాలు ఏర్పాటు చేయాలన్నారు. ప్రీ ప్రైమరీ పాఠశాలను అంగన్వాడీకి అనుసంధానం చేస్తూ వారికి తగిన సూచనలు ఇవ్వాలని కోరారు. అద్దె భవనాలలో పిల్లలకు చదువులు చెప్పలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు రాణి, విజయ, రజిత, భాగ్య, భారతమ్మ పాల్గొన్నారు.
ఈరోజు తొగుట గ్రామం, తొగుట మండలంలోని అన్ని గ్రామాల అంగన్వాడీ టీచర్స్ ఎంఈఓ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. సార్ గారికి ఈ ప్రీ ప్రైమరీ పేరుతో మాకు జరుగుతున్న అన్యాయం గురించి లెటర్ ఇవ్వడం జరిగింది. అలాగే మేము చెప్పేది గవర్నమెంట్కి ఏంది అంటే 5 సంవత్సరాల లోపు పిల్లల్ని అంగన్వాడీ కేంద్రాల్లోనే కొనసాగించాలి. అలాగే ప్రీ ప్రైమరీ పేరుతో 5 సంవత్సరాల లోపు పిల్లల్ని నమోదు చేసుకునే విధానాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే పిల్లలకి 5 సంవత్సరాల లోపు పిల్లలకు పౌష్టికాహారాన్ని అందించే అటువంటి ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాలను బలోపేతం చేయాలని కోరుతున్నాను. అంగన్వాడీ కేంద్రాలకు సొంత బిల్డింగ్లను కట్టించి ప్రీ ప్రైమరీ స్కూళ్ళు మేమే రన్ చేసేటట్టుగా గవర్నమెంట్ చర్య తీసుకోవాలని కోరుచున్నాము. అద్దె భవనాలలో సరిగా మేము చదువు కూడా చెప్పలేకపోతున్నాము, పిల్లలకు సరైన సౌకర్యాలు లేనందున. మేము కూడా ప్రీ స్కూలు ఎట్లా నడుపుతాము ఏంది అనేది తల్లిదండ్రులకు అవగాహన చూపించలేనటువంటి స్థితిలో ఉన్నాము. మాకు సొంత బిల్డింగులు కల్పించి మాకు కూడా ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి సౌకర్యాలు మాకు కల్పించినట్లయితే మేము కూడా ప్రీ ప్రైమరీ స్కూల్ను మేము రన్ చేస్తామని చెప్పేసి గవర్నమెంట్కు తెలియజేస్తున్నాం.